నెల్లూరు నగరంలో భగత్ సింగ్ కాలనీ ఇది. మనకు నెల్లూరు నగరంలో పెన్నా పరివాహ ప్రాంతమైన భగత్ సింగ్ కాలనీకి పట్టాలు వచ్చేసాయి. మంత్రి నారాయణ గారు ఇళ్ల పట్టాలు ఇస్తున్నట్లుగా ప్రకటించారు. ఇది ఈరోజు కేబినెట్లో ఆమోదం పొందింది. ఆమోదం పొందిన అనంతరమే మంత్రి నారాయణ గారు నెల్లూరు కార్యకర్తలతోటి లేలీ కాన్ఫరెన్స్ కాల్కి వచ్చి మాట్లాడడం జరిగింది. వెంటనే ఆ ఆనందాన్ని ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలు చెప్పుకోవడం వల్ల వారి మాటల్లో కొన్ని విషయాలు తెలిసాయి. వారి ఆనందం అంతా ఇంత కాదు, మీరే చూడండి.
మేము భగత్ సింగ్ కాలనీలో కాపురం ఉంటున్నాము. నారాయణ సార్ చెప్పినట్టు మాకు ఈరోజు మంచి శుభదినం అయింది. ఆయన పట్టాలు ఇస్తానని ప్రకటించారు. ఈరోజు ఎంతో మాకు పర్వదినము.
మా భగత్ సింగ్ కాలనీ వాసులకి నారాయణ గారు ఇళ్ల పట్టాలు ప్రకటించారు ఇప్పుడే.
వందనాలు నాయన, సంతోషం ఆయన చేసేది. ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాము, మాకు ఏ దిక్కు దేశ లేదు. ఆయన ఇస్తున్నాడు కాబట్టి సంతోషంగా ఉన్నాం. పదిహేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్నాం సార్. ముందు పట్టాలు ఇచ్చారని డూప్లికేట్ పట్టాలు, ఇప్పుడు మాత్రం ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి సంతోషం సార్.
ఇప్పుడు నారాయణ గారు మొన్న వచ్చారు, అంటే పేదలు ఇక్కడ వాళ్ళ పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్ గారిని అడిగారు. అది వెంటనే ఇప్పుడు రెండు నెలల కల్లా రెడీ అయింది. దాని మీద మీరేమంటారు?
మరి నేను పెట్టలా, అది ఎందుకు పెడతావా?
ఏదో చెప్పారు పోయారు, అందరితో పాటు అనుకున్నాము. ఎవరో చెప్పారు, అందరూ వచ్చి చెప్తారు పోతున్నారు ఆ విధంగా అనుకున్నాము.
పన్నెండు మూడు పెట్టాను నేను.
చెప్పింది కరెక్ట్గా న్యాయం చేసినట్టే మాకు ఈ సొంత శుభవార్త అందిన దానికి మాకు ఇంకా సంతోషం. నారాయణ సార్ చేతుల మీద మాకు ఇస్తే.
భగత్ సింగ్ కాలనీ వచ్చిన తర్వాత రోడ్లు వేయించింది నారాయణ సారే, లైట్లు వేయించింది నారాయణ సారే. ఇప్పుడు ఇళ్ళ పట్టాలు కూడా ఇస్తున్నాడంటే నారాయణ సార్ వల్లే మాకు సంతోషంగా ఉంది.
పెద్దనా, ఇది భగత్ సింగ్ కాలనీ కదా?
ఉన్నాం
ఈ భగత్ సింగ్ కాలనీ మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
పదహారు సంవత్సరాల నుంచి.
అయితే ఇప్పుడు మీకు ఇక్కడ పట్టాలు ఇస్తున్నారు. ఇప్పుడు నారాయణ సారు ప్రకటించారు, మీకు తెలిసిందా? ఈ పట్టాలు ఇవ్వడం వల్ల మీకు మంచిదంటారా?
మంచిది అమ్మా.
ఏం చెప్పబోతున్నారు చెప్పండి నారాయణ సార్కి.
మంచి మాకు మాకు మంచి చేశాడు, మాకు పట్టలు వస్తున్నాయి.
మా పట్టాలు రాకుండా ఏట్లో అట్నే ఉండాలేమో అనుకున్నాం మేము. మీ తరఫున మాకు పట్టాలు ఇప్పించారు, మాకు చాలా సంతోషం.
మా భగత్ సింగ్ కాలనీలో నారాయణ గారు ఏమేం చేస్తున్నారమ్మా ఇక్కడ?
కుళాయిలు వేయించారు, రోడ్లు వేయించారు, అంతా మంచిగా చేశారు, లైట్లు వేయించారు.
రైటా రైటా
నారాయణ సార్కి మాకు మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం, సంతోషం మాకు.
అనుకున్నారా అసలు ఇక్కడ పట్టాలు వస్తాయని?
అనుకోలేదు మేము అసలు, ఈ ఏట్లో అట్నే ఉండాలేమో అనుకున్నాము.
అనుకున్నా.
ఇప్పుడు అది కట్టగడ కట్ కట్టించారు. ఇప్పుడు నీళ్ళు వచ్చినా మాకు ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు పట్టాలు కూడా ఇస్తున్నారు నారాయణ సారు. ఈ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు రావు అనుకున్నాము, ఇప్పుడు మీరు పట్టాలు ఇప్పిస్తున్నారు. మేము అందరం మీకు రుణపడి ఉంటాము జీవితాంతం. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఏట్లో నీళ్ళు వచ్చినా మా ఇల్లు కొట్టుకొని పోయే పరిస్థితిలో ఉన్నాము మేము. ఈ కలెక్టర్ కూడా ఈ ఏట్లో పట్టాలు ఇవ్వు అని చెప్పేశారు. మాలాంటి పేదవాళ్ళకి మీరు పట్టాలు ఇప్పిస్తున్నారు. మేము జీవితాంతం నీకు ఎప్పుడు రుణపడి ఉంటాం.
భగత్ సింగ్ కాలనీయా. ఇప్పుడు ఇప్పటికి పట్టాలు ఇవ్వలేదు, పదహారు సంవత్సరాలైంది మేము చేరి. అయినా కూడా ఈరోజు పట్టాలు ఇస్తాను నారాయణ సార్ చెప్పాడు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. రేపు ఒక వారం లోపల మనకి పట్టాలు వస్తాయని చెప్పారు. ఎంతో ఆనందంగా ఉంది. భగత్ సింగ్ కాలనీలో పట్టాలు రావని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే నారాయణ సారు పైన మంత్రితో ముఖ్యమంత్రితో మాట్లాడి మాకు ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇది మాకు చేసి మంచి సహాయం చేస్తుంది సార్. సార్ అందరూ మేము భగత్ సింగ్ కాలనీ వరకు అందరూ మేమందరం కలిసి భగత్ సింగ్ కాలనీ మీకు రుణపడి ఉంటాం సార్.